హాయ్ అండి, ఇవాళ లంచ్లోకి అయితే నేను వంకాయ ఎండు రొయ్యల పులుసు అయితే చేస్తున్నానండి. ఈ ఎండు రొయ్యలు అనేది మా అమ్మ తీసుకొచ్చి ఇచ్చింది, చాలా తెచ్చేసింది ఆ రోజు. ఎందుకమ్మా ఇన్ని తెచ్చావు, కొన్ని తీసుకెళ్ళిపో అంటే, ఉన్నిచ్చలే అల్లుడు తింటాడు కదా, నీకెందుకు, నువ్వు తినకపోతే అల్లుడికైనా చేసి పెట్టు అని చెప్పింది. అల్లుడు అంటే అంత అభిమానం మా అమ్మకి. మా అమ్మ అల్లుడికి ఇవ్వాల్సిన గౌరవం మా అమ్మ ఇస్తుంది, మా అమ్మకి ఇవ్వాల్సిన గౌరవం మా ఆయన కూడా ఇస్తారు. నాకు ఒక మంచి అల్లుడు దొరికాడని మా అమ్మ మురిసిపోతూ ఉంటుందన్నమాట. నేను ఏదైనా మా అమ్మతో కంప్లైంట్ చేస్తాను, మీ అల్లుడు నన్ను తిట్టాడు, అది చేశాడు ఇది చేశాడంటే, తనేం తిట్టుండలే నువ్వే తిట్టుంటావు అనేసి మా అమ్మ నన్నే అంటుంది. అంతేగాని ఆయన్ని మాత్రం ఒక మాట అందు. మా ఆయన కూడా అలాంటి వాడేం కాదులేండి, చాలా మంచోడు, చాలా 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 మంచోడు. ఇంకైతే కర్రీలోకి వచ్చేద్దాం. ఫస్ట్ ఎండు రొయ్యలు ఏం చేయాలంటే వేడి నీళ్ళు కాగబెట్టుకోవాలి. వేడి నీళ్ళలో ఈ ఎండు రొయ్యలు ఒక 10 నిమిషాలైనా వేసి ఉంచాలి. ఇసుక అవంతా అందులోకి వెళ్ళిపోతుంది అనమాట. ప్లస్ ఆ ఎండు రొయ్యలు అనేవి కొంచెం సాఫ్ట్ అవుతాయి. 10 నిమిషాలు వేసిన తర్వాత ఒక 2-3 టైమ్స్ కడుక్కొని పక్కన ఉంచుకోవాలి. ఈ లోపల ఆనియన్స్ టమాటోస్ కట్ చేసుకొని ఆవాలు వేసుకొని, సారీ నూనె పోసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ పోసుకొని కొంచెం ఆవాలు వేసుకొని తర్వాత ఒక 4 మెంతులు అలా వేసుకోవాలి. పులుసు కాబట్టి మెంతులు వేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత టమాటోస్ వేసుకోవాలి. అందులో ఉప్పు పసుపు వేసుకున్నామంటే టమాటోస్ త్వరగా మగ్గుతాయి. టమాటోస్ మగ్గిన తర్వాత ఎండ్రొయ్యలు వంకాయలు కూడా వేసుకోవాలి. ఫస్ట్ ఎండ్రొయ్యలు వేసుకోండి. అది కొంచెం ఒక 2-3 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత వంకాయలు వేసుకోండి. నేను రెండు కలిపి వేసేసుకున్నాను. ఇంకా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కారం వేసుకొని ఫస్ట్ వాటర్ పోసుకోండి. వాటర్లో ఒక 10 నిమిషాలు ఉడికించి తర్వాత చింతపండు పులుసు పోసుకోండి. చింతపండు పులుసు పోసుకొని ఉప్పు అంతా సరిపోయిందో చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే వేసుకోండి, కారం సరిపోకపోతే వేసుకోండి. ఇక్కడ పులుపు తక్కువైంది, మా ఆయన ఇష్టంగా తిన్నాడు, నాకేమో కష్టం అనిపించింది. అంతే అండి ఈ వీడియో.